అందరికీ నమస్కారం. నేను మీ మొగ్గ అనీల్ కుమార్ రజక మాట్లాడుతున్నాను. ఈరోజు తెలంగాణలో ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఐలమ్మ పేరును వినిపించకుండా ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న గారి పేరు పెడతామని ప్రకటించారు. సంతోషకరమే. 33 జిల్లాలో ఏదో ఒక జిల్లాను గుర్తించి సర్వాయి పాపన్న గారి పేరు పెట్టాలి. జనగామ జిల్లాలో పుట్టినటువంటి ఆనాడు వేల ఎకరాలు పేదలకు పంచినటువంటి తెలంగాణ దేవత ఐలమ్మ గారి పేరు జనగామ జిల్లాకు పెట్టాలని అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. జనగామ జిల్లాకు ఐలమ్మ పేరు పెట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రజకులు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పాల్గొన్నారో, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ఉద్యమం చేసిరో అదే విధంగా ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి రజకులు మరో ఉద్యమం అవుతారని చెప్పేసి మీరు సర్వాయి పాపన్న గారి పేరు పెట్టండి, కానీ 33 జిల్లాల్లో ఏదో ఒక జిల్లాను గుర్తించి సర్వాయి పాపన్న గారి పేరు పెట్టాలి. జనగామ జిల్లాలో పుట్టినటువంటి ఐలమ్మ పేరును జనగామ జిల్లాకు పెట్టేదాకా అఖిల భారత రజక సంఘం పోరాటం చేస్తూనే ఉంటుంది. రజకులందరూ రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీదనే చాకిరేవు పెట్టి తప్పకుండా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని అఖిల భారత రజక సంఘం హెచ్చరిక జారీ చేస్తూ ఉంది.